ఫ్లైట్లో నైట్ భోజనం చేసిన తర్వాత రిషి వసు అలా మాట్లాడుకుంటూనే ఉన్నారు. నీకు ఎక్కువ ఏమిష్టం అని అడిగింది వసు రిషిని. నాకు మా అమ్మ నాన్న అంటే చాలా ఇష్టం. వాళ్ళు నాకు ఫోటోగ్రఫీ అంటే ఇష్టమని తెలిసి నన్ను ఎంకరేజ్ చేశారు. వాళ్ళకి నేనే ప్రపంచం, నా ఇష్టమే వాళ్ళ ఇష్టం, నన్ను ప్రాణంగా చూసుకుంటారు అన్నాడు రిషి. మరి మీ ఫ్యామిలీ సంగతి ఏంటి అడిగాడు రిషి. అప్పుడు వసు, నాకు అంతే, మా మమ్మీ డాడీకి నేను చాలా ఇష్టం, నేను ఏదంటే అదే మా ఇంట్లో అంది వసు. సరే, ఎవరెవరు ఉంటారు ఇంట్లో అన్నాడు రిషి. నేను, మామ్, డాడ్, బామ్మ, వసు అంది. అదేంటి నువ్వే కదా వసు, మళ్ళీ వసు అంటున్నావేంటి అన్న రిషితో వసు తడబడుతూ, హా అదే నేనే, నా పేరుతో కలిపి మళ్ళీ చెప్పాను అంది. మా డాడీకి నేనంటే చాలా ఇష్టం, బట్ ఫ్రెండ్స్తో ఇలా ట్రిప్స్కి వెళ్తానంటే మాత్రం పంపించరు, నాకేమైనా అవుతుందని భయం అంది వసు. అవును, పేరెంట్స్కి పిల్లలంటే ఆ మాత్రం బెంగ ఉంటుంది కదా అన్నాడు రిషి. అవును, నువ్వు నేను ఫస్ట్ కలిసినప్పుడు నన్ను సముద్ర సుందరి అని ఎందుకు పిలిచావు అంది వసు రిషితో. సముద్రం దగ్గర తిరిగే సుందరి కాబట్టి సముద్ర సుందరి అన్నాడు. దాంతో వసు అదేంటి అని అర్థం కానట్లు ఫేస్ పెట్టింది. ఇంతలో రిషి కాల్ వచ్చింది. ఫోటోషూట్ ప్లేసెస్ కోసం అవతల వ్యక్తి మాట్లాడుతున్నారు. ఇక వసు ఆ టాపిక్ నుండి డైవర్ట్ అయింది. అలా ఇద్దరు నిద్రపోయారు. మార్నింగ్ ఫ్లైట్ దిగాక స్టూడియో వాళ్ళ క్వార్టర్స్లో ఇద్దరు రూమ్స్లోకి వెళ్ళారు. Thanks Rishi, మీ టీం అందరూ ఉన్నా నాకు సపరేట్ రూమ్ ఇచ్చావు అంది వసు. నువ్వు మా గెస్ట్ వసు, సో నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు కదా అన్నాడు రిషి. సరే, నువ్వు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో, బ్రేక్ఫాస్ట్ పంపిస్తా. మేము ఆఫ్టర్నూన్ షూట్ కంప్లీట్ చేసి ఇంటికి వచ్చాక, రూమ్కి వచ్చాక నేను ఈవినింగ్ బయటకు తీసుకెళ్తాను అన్నాడు రిషి. ఓహో, అయితే ఈవినింగ్ నాకు గోవా చూపిస్తావన్నమాట అంది వసు. కాదు అన్నాడు రిషి. మరి ఇంకేంటి అంది వసు. గోవాకే నిన్ను చూపిస్తా, నిన్ను చూసి గోవా ఒక్క క్షణం ఆశ్చర్యపోవాలి అన్నాడు రిషి. మహాకవి గారు ఇంకా ఆపుతారా అంది వసు. ఇక రిషి ఓకే వసు బాయ్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక బ్రేక్ఫాస్ట్ చేసి వసు రెస్ట్ తీసుకుంది. రిషి బైక్ తీసుకుని వచ్చి వసు వెళ్దామా అన్నాడు. సరేని ఇద్దరు బైక్ మీద వెళ్ళారు. గోవాలో మంచి మంచి ప్లేసెస్ అన్నీ వసుకి రిషి దగ్గరుండి చూపించాడు. ఇక నైట్ బీచ్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ సముద్రం తన అలలతో రిషి వసుకి ఆహ్వానం పలికింది. వసు ఆనందానికైతే హద్దులు లేవు. రిషి, నా లైఫ్లో ఇంత హ్యాపీనెస్ ఎప్పుడూ అనుభవించలేదు. ఈ బీచ్, ఆ చంద్రుడు, ఈ వ్యూ అద్భుతంగా ఉంది అంది వసు.
లేదు వసు, ఈ బీచే నిజంగా నిన్ను చూసి ఇంత అందాన్ని ఎప్పుడూ చూడలేదని ఆశ్చర్యంలో ఉంది, అందుకే అంత నిశ్శబ్దంగా ఉంది అన్నాడు రిషి. వసు ఆ నీటిలో తడుస్తూ చిన్నపిల్లలా ఆడుతుంది. అంతేకాదు రిషి మీద కూడా వసు నీళ్లు జల్లుతుంది. రిషి వసుతో, వసు నువ్వు నన్ను కూడా తడిపేస్తున్నావు అన్నాడు. అప్పుడే వసు ఎంజాయ్ చేయి రిషి అంది. అంతలోనే అక్కడ నీళ్ళల్లో మరీ ముందుకు వెళ్ళడంతో వసు మునిగిపోయింది. వెంటనే రిషి వసుని కాపాడడానికి ప్రయత్నించాడు. మరి ఈ పరిస్థితులు ఎలాంటి పరిణామాలకు దారితీశాయి, రిషికి ఎదురయ్యాయో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్ 9.